నమస్తే దోస్తులు, సౌదీలో కప్పీలు మంచిగా లేకనో, సాలరీ లేకపోవడం వల్లనో, పని ఎక్కువయో, ఇక ఏదో కారణాల వల్ల కపిల్ దగ్గరికించి కానీ కంపెనీలకించి కానీ పారిపోయి బయట పని చేస్తూ ఉంటారు, కల్లివిల్లు అవుతూ ఉంటారు. అల్లంటోళ్ళ మీద ఎలాంటి కేసులు పడతాయో తెలుసా? ఆ కేసులు వాళ్ళకు ఇంటికి పోయేటప్పుడు ఎలాంటి ప్రమాదం తెచ్చిపెడతాయో తెలుసా? చాలామందికి తెలియ తెలక ఏ ఒక నెల పది రోజులు ఇట్లా ఉంచుకొని పంపిస్తారచ్చు అని అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. నేను ఈ వీడియోలో చెప్తా. కొత్తగా ఎవరైనా కల్లివెల్లి అవుతా అనుకున్న కంపెనీలకించి కానీ కపిల్ దగ్గరికి పారిపోయి పని చేసుకుంటా అనుకున్న వాళ్ళు వాళ్ళు కానీ ఈ వీడియో చూడుండి. సౌదీలో ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే పనికొస్తుంది. కలివిల్లు అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఈ నెలలో ఒకటే నెలల పదహారు వేల మందిని అరెస్ట్ చేసిండ్లు ఇల్లీగల్గా పని చేసుకునే అంటే అంటే కల్లి వెళ్ళి పని చేసుకునే వాళ్ళని ఇప్పుడు బాగా ఎక్కువ అరెస్ట్ చేస్తుండ్రు. ఎందుకంటే ఇప్పుడు త్వరలో ఫుట్బాల్ ఇక్కడ ఆడతారన్నట్ల, అందుకనే ఇప్పుడు అట్లాంటి ఓళ్ళను ఉంచొద్దన్నట్ల అని ఒక లక్ష్యం పెట్టుకొని అందరినీ లెంకుంటా సైడ్ల మీదకి పోయి కూడా లెంకుంటా పని దొరకబట్టి జైలు వేసేసి, జైలు శిక్షలు ఎన్ని తెలుసా? వారం రోజులు పది రోజులు ఉంచుకుంటలేరు, సంవత్సరాల క్రితం అంటే సంవత్సరాలు సంవత్సరాలు జైలు శిక్ష పడుతున్నది. ఆ జైళ్ళల్లో చాలామంది ఇప్పుడు అదవుతుండ్రు, సఫర్ అవుతుండ్రు. మీరు అట్లా కావద్దని అనుకుంటే నేను చెప్పినట్లు మాత్రము కల్లివెల్లి కాకుండా, ఓకేనా? ఎలాంటి కేసులు పడతాయో ఇప్పుడు మనము అసలు విషయానికి వద్దాము. ఎలాంటి కేసులు పడతాయో తెలుసా? రెండు రకాల కేసులు ఉంటాయి కల్లివెల్లి అవినోళ్ళ మీద. ఒకటేంది, మీరు కపిల్ దగ్గరికి నుంచి పారిపోయినప్పుడు వాళ్ళన్న కొంతమంది, బాగా మంది కాదు, కొంతమంది మంచోళ్ళు ఉంటే నాకు నా దగ్గరికి వేరే అంటే పలానా దేశం మనిషి నా దగ్గర పనిచేస్తుండు, ఇప్పుడు ఆ మనిషి పారిపోయిండు, నాకు సంబంధం లేదని కేసు పెడతారు. ఈ కేసు మీరు పోయేటప్పుడు మీకు అంతగా ఏం ప్రాబ్లం కాదు. ఒక వారం రోజులు నెల రోజులు గిట్లా ఉంచుకొని ఇంటికి తోలెత్తారు, సరేనా? ఇంకొక కేసు, ఇది బాగా డేంజర్ కేసు, ఇది చాలామంది పెట్టే కేసు. ఏంటంటే నువ్వు ఈ కపిల్ దగ్గరికి కానీ కంపెనీ దగ్గరికి పారిపోతావు కదా, నీ మీద క్రిమినల్ కేసు పెడతారు. అంటే క్రిమినల్ అంటే నువ్వు క్రిమినల్ నేనేం చేసినా, నీ అవాడ పని లేక జీతం లేక నేను బయటకు పోయి పని చేసుకుంటున్నా అని నా మీద క్రిమినల్ కేసు ఎట్లా పెట్టిండ్రు అని అనుకుంటుండొచ్చు. కానీ క్రిమినల్ కేసు అంటే మా ఇంట్లో బంగారం ఎత్తుకపోయిండు, పైసలు ఎత్తుకపోయిండు, ఇట్లా సామాన్ ఎత్తుకపోయిండు, ఈడి అయ్యబట్టి నేను ఎంతో నా లాస్ అయిపోయినా నుక్సాన్ అయినా అని చెప్పి కేసు పెడతాడు అన్నట్ల. అంటే ఇప్పుడుగా ఇన్ని జల్దీ పట్టుకోనిలే, క్రిమినల్ కేసు అంటే ఇన్ని జల్దీ పట్టుకోనిలే అన్నట్ల, ఈడు పెద్ద గుండా అన్నట్ల. అందుకనే ఇది క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసు అంటే మీరు ఇప్పుడు దొరికినాకలా మీరు ఇంటికి పోయేటప్పుడు ఎట్లయినా మీరు దొరకకుండా పోలీసు వాళ్ళకు ఇంటికి పోయేటప్పుడు మీరు అన్నగానే వచ్చి దొరుకుతారు.
దొరికినప్పుడు ఏం చేస్తారంటే ఈ క్రిమినల్ కేసు మీద కే- కోర్టుకు పోతుంది. కోర్టులో ఎన్నేళ్ళ జైలు శిక్ష పడేది అన్నది తెలియదు. సంవత్సరం పడేది తెలియదు, నెల పడేది తెలియదు, ఆరు నెలలు పడేది తెలియదు, ఆరేళ్ళు పడేది తెలియదు, పదేళ్ళు పడేది తెలియదు, జీవితాంతం కూడా జైలు శిక్ష పడేది తెలియదు. ఓకేనా? జాగ్రత్తగా ఉండుల్లి. కల్లివెల్లి అయ్యే వాళ్ళు మాత్రం కాకుండా ఈ రెండు రకాల కేసులల్లో ఫస్ట్ లాస్ట్ రకం కేసు చాలా డేంజరస్. మీరు మాత్రము ఇలాంటి తప్పులు మాత్రం చేయకుండా ఏదైనా పని బిని లేకపోతే ఇంటికి ఓన్లీ కానీ, ఎందుకంటే మీ ఫ్యామిలీ మొత్తం మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఈడ ఇరుక్కున్నారనుకో హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఉండరు. ఆ గవర్నమెంట్లు కూడా ఎక్కువ వాటి జల్దీ పట్టించుకోవు. ఎంత పెద్ద పెద్ద కేసు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి అప్పుడు వైరల్ అయితే అప్పుడు పట్టించుకుంటారు. కానీ నువ్వు ఓలకు తెలంది అరెస్ట్ అవుతావు, నువ్వేమో జైల్లో ఉంటావు, మీ ఇంటికాడ ఉన్న వాళ్ళు బాధపడతారు. ఓకేనా? ఏదన్నా ఉంటే చక్కగా ఇంటికో, లేకపోతే మళ్ళీ వేరే కంపెనీ మీద రా. అది కానీ ఇలాంటి కల్లి వెళ్ళి మాత్రం కాకుండా ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. నచ్చితే లైక్.